హాయ్ అండి, welcome back to my channel Sana something special. మీరు ఆల్రెడీ థంబ్‌నెయిల్ చూసే వచ్చారు కదండి వీడియోలోకి, సో మీకు చెప్పాల్సిన అవసరం లేదు. అవునండి, బెండకాయలతో మనం hair సంబంధించిన కెరటిన్ని రెడీ చేసుకోబోతున్నాము. ఇది బెండకాయతో కూడా కాదండి, బెండకాయలు కోసేసాక వేస్ట్ ఉంటుంది కదా, పైన తొడిమలు అవి వేస్ట్ ఉంటుంది కదా, సో దాంతో అన్నమాట మనం కెరటిన్ రెడీ చేసేది. ఇప్పుడు ఏంటి బెండకాయ ముక్కలతో కాదా తొడిమలతోనా అని అనుకుంటున్నారా? అవునండి, ప్రకృతి మనకిచ్చింది ఏది వేస్ట్‌గా పోదండి, అన్నీ మనకి యూజ్ అయ్యాయే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం కెరటిన్ ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దామండి. బెండకాయ ముక్కలు కోసినప్పుడు ఆ తొడిమలు ఉంటాయి కదండి, ఆ తొడిమలు మీరు ఏం చేస్తారంటే ముందుగా ఒక గంట సేపు నానపెట్టేసుకోండి. నానపెట్టేసుకుంటే ఇట్లాగా జెల్లీ లాగా వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, వాటరు జెల్లీ వాటర్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ జెల్ వాటర్లోకి ఒక 4 చాలండి. 4 అంటే 4 మనకి వన్ టైం యూజ్ అవుతుంది. 4 ఆకులు మందారాకులు వేసుకోండి. మందారాకుల్ని సన్నగా చక్కగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ హెయిర్ కెరటిన్ తయారు చేసుకోవడానికి పెద్దగా టైం ఏం పట్టదండి, ఇంకా శ్రమ కూడా ఏముండదు, చాలా ఈజీ అండి. మీరు బెండకాయ కర్రీ ఎప్పుడు వండుకున్నా సరే ఈ తొడిమల్ని మనం పడేస్తాం కదా, వాటిని మనం ఒక బౌల్లోకి వాటర్ వేసుకొని దాంట్లో నానపెట్టేసుకుంటే చక్కగా జెల్లలా తయారైపోతుంది కదా. సో దాంట్లో 4 మందారాకులు వేసుకోండి. ఒకవేళ ఈ మందారాకులు లేకపోయినా పర్వాలేదండి, మీరు వండిన ప్రతిసారి ఉట్టి బెండకాయ వాటర్ అనేవి మనం డైరెక్ట్గా హెయిర్కి అప్లై చేసుకున్న మంచిగా కెరటిన్ లాగా పనిచేస్తుంది. సో నేనైతే ఇప్పుడు మందారాకులు వేస్తున్నాను. మందారాకులు చక్కగా సన్నగా తురిమేసేసి చక్కగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు ఉడకపెట్టుకోండి. ఇప్పుడు ఉడకపెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మందారాకుల్లో ఉన్న పోషక విలువలన్నీ మనకి చక్కగా వాటర్లోకి మిక్స్ అవుతాయి అన్నమాట. ఈ మందారాకు వేయడం వల్ల ఏంటంటే మనకి తలలో చుండ్రున్నా సరే ఇంకా దాని చుండ్రు వల్ల వచ్చే సమస్యలన్నిటికీ చెక్ పెడుతుందన్నమాట.
ఇంకా మనం ఈ బెండకాయ తొడిమలు వేసాం కదండి, ఈ బెండకాయ తొడిమల్లో వచ్చేసి విటమిన్ B6 ఇంకా ఫోలేట్ వంటి పోషకాలన్నీ ఉంటాయన్నమాట.
ఇంకా మనం ఈ రెండింటి కాంబినేషన్ మనం హెయిర్ కి పెట్టుకుంటే గనక మంచి కెరటిన్ లాగా పనిచేస్తుందండి. జుట్టు కూడా చాలా సిల్కీగా షైనింగ్ గా మెరుస్తుంది అనమాట, అద్దంలాగా మెరుస్తుంది. చాలా బాగుంటుంది రిజల్ట్. ఒకసారి మీరు గనక ట్రై చేస్తే ఇంట్లో మీకే తెలుస్తుంది. ఇంకా మనం పార్లర్ కి వెళ్ళి వేలకి వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. వీక్లీ 2 టైమ్స్ గానీ 1 టైం గానీ మనం మన హెయిర్ కి ఇలాగా అప్లై చేసుకుంటే చాలండి, మన జుట్టు చాలా ఆరోగ్యంగా ఉంటుంది, ఇంకా నిగారింపుగా మెరుస్తుంది కూడా. అదేంటి మీది పార్లరే కదా, మీరే ఇలా మాట్లాడుతున్నారేంటి అని అనుకోకండి. చాలా మంది పార్లర్ కి వెళ్ళడానికి భయపడుతూ ఉంటారు, కెరటినా దాంట్లో కెమికల్ ఏమన్నా కలుస్తుందా అని భయపడుతూ ఉంటారు కదండి. వాళ్ళకి మాత్రమే ఈ వీడియో. చాలా మంది పార్లర్ కి వెళ్ళరు, అసలు అలవాటు లేదంటారు. వాళ్ళు కూడా
ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే ప్యాక్ లా రెడీ చేసి మనం అప్లై చేసుకుంటే గనక మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. ఇంకా అంతేనండి, ఉడకపెట్టుకున్నాక 10 మినిట్స్ చక్కగా స్ట్రైనర్ సహాయంతో వడకట్టేసుకోండి. వడకట్టేసుకున్న తర్వాత బాగా చల్లారిన తర్వాత ఆ ప్యాక్ అనేది మన హెయిర్కి అప్లై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నా హెయిర్ అప్లై చేయకముందు కొంచెం డ్రై డ్రైగా ఉందన్నమాట. ఇప్పుడు అప్లై చేస్తున్నాను హెయిర్కి. జుట్టు మొదళ్ళ నుంచి కుదుళ్ళ వరకు చక్కగా ఇట్లాగా అప్లై చేసేసేయండి. అప్లై చేసినప్పుడు మనకి సైడ్ ఎక్కడన్నా పడినా, మన స్కిన్ మీద ఎక్కడ పడినా సరే ఎటువంటి చిరాకు కానీ, దురద కానీ, ర్యాషెస్ కానీ ఏమి ఉండవండి. చాలా న్యాచురల్గా మనం రెడీ చేసుకున్నాం అనమాట. ఈ ప్యాక్ కొంచెం జిగురు జిగురుగా ఉందిగా, చిరాకుగా ఉంటుందేమో అని అనుకోకండి. అస్సలు మనకి డ్రై అయిపోతే చక్కగా అసలు మనకి అంటుకున్నట్టు కూడా ఉండదన్నమాట. మన హెయిర్కి కూడా అప్లై చేస్తున్నంతసేపు కొంచెం జిగురుగా ఉన్నా సరే కొంచెం సేపు ఆగి చూస్తే అసలు అలాంటిది ఏమి ఉండదండి, జస్ట్ తడిపినట్టుగానే ఉంటుంది హెయిర్. ఇంకా దీని రిజల్ట్ చూసే ముందు నా ఛానల్ని కనుక ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు, లైక్ కూడా చేస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ మళ్ళీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకా మీరు ఈ ఒక్క వీడియోతోనే సబ్స్క్రైబ్ చేసుకోవాలని అడగట్లేదండి. నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ చాలానే ఉన్నాయి. అవన్నీ చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ ప్యాక్ విషయానికి వస్తే ఇది మనం మన చేతులతోనే చాలా న్యాచురల్గా రెడీ చేసుకున్నామండి. దీనివల్ల ఎటువంటి ఎఫెక్ట్ రాదు మన హెయిర్ మీద. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది.
చక్కగా మొత్తం ఇలా అప్లై చేసేసుకున్నానండి. ఇప్పుడు ఒక 30 మినిట్స్ ఆగండి. 30 మినిట్స్ అంటే మనకి మ్యాక్సిమం సరిపోతుంది. ఇంకా అంతకు మించి ఎక్కువ పెట్టుకున్నా ఏం పర్వాలేదండి, ప్రాబ్లం అయితే ఏం లేదు. 30 మినిట్స్ తర్వాత చక్కగా వాష్ చేసేసుకోండి. నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోండి, షాంపూ కూడా అక్కర్లేదు. అయ్యో చూసారా, నేను మీకు విషయం చెప్పడం మర్చిపోయాను, అందుకే వీడియో లాస్ట్ వరకు చూడాలండి. అదేంటంటే మనం ఈ ప్యాక్ పెట్టుకునే ముందు మన హెయిర్ మీద ఎటువంటి డస్ట్ లేకుండా చక్కగా హెయిర్ వాష్ చేసేసుకున్న తర్వాత, అంటే మనం ముందు రోజు హెయిర్ వాష్ చేసుకున్నా పర్వాలేదండి, హెయిర్ మీద ఆయిల్ లేకుండా చూసుకోండి. హెయిర్ వాష్ చేసిన తర్వాత అయితే ఇది మంచిగా రిజల్ట్ వస్తుందన్నమాట. ప్యాక్ తర్వాత మళ్ళీ షాంపూ పెట్టాల్సిన అవసరం లేదండి, నార్మల్ వాటర్తో మనం హెయిర్ వాష్ చేసేసుకోవచ్చు. చూడండి రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. అసలు హెయిర్ ఆ టచ్ చేస్తుంటే ఆ ఫీలే వేరుందండి, చాలా స్మూత్గా ఉంది. చాలా అంటే ఇలా పట్టుకుంటే జారిపోయేలాగా ఉందన్నమాట నా హెయిర్. పెట్టే ముందు నా హెయిర్ ఎలాగుందో ఒకసారి వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అదన్నమాట విషయం. వెంటనే బెండకాయ కర్రీ చేసుకోండి. బెండకాయ కర్రీ తిని జ్ఞాపక శక్తి పెంచుకోండి. ఇంకా బెండకాయ తొడిమలతో మన హెయిర్కి కెరటిన్ని కూడా అప్లై చేసుకోండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ చేయండి. బాయ్.